రాజుగారు చెప్పండి, ఈ తొమ్మిది పది ఇంటర్మీడియట్ ఇక్కడ చదివిన విద్యార్థులకు మాత్రమే స్థానికతగా గుర్తింపు అనేది అది ఎంతవరకు కరెక్టు?
ఎస్,
ప్రధానంగా ఈ వైద్యకు సంబంధించినటువంటి విద్యలో ప్రవేశానికి ఇది ప్రధానంగా పెట్టారు కాబట్టి ఇక్కడ ఒక పక్క చూస్తేనేమో medical కాలేజీలు ఎక్కువగా ఉంది తెలంగాణలో, దీన్ని ఎలా చూడాలి?
గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ.
ఓకే.
అయితే గత కొన్ని రోజులుగా ఈ వైద్య విద్యకు సంబంధించినటువంటి ప్రవేశాల మీద ఈ రభస కొనసాగుతా ఉంది. కన్ఫ్యూజన్ ఏదైతే ఉందో అది గవర్నమెంట్ క్రియేట్ చేసిందా లేకపోతే గతంలో టిఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాల కాలంలో ఉన్నప్పుడు క్రియేట్ చేసిందా అనేది అంతా కూడా గందరగోళం, అయోమయ పరిస్థితిలో ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలోని విద్యార్థులు ఉన్నారు. అయితే జీవో నెంబర్ ముప్పై మూడు దీనికి మనం ఒకసారి పూర్వాపరాలను పరిశీలన చేస్తే ఇది ఒక్క జీవో నెంబర్ ముప్పై మూడుతోనే కాదు, గతంలో జీవో నెంబర్ నలభై ఆరు గురించి కూడా అనేక రకాలైనటువంటి సందేహాలు ఉండే, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు పడ్డారు. తర్వాత జీవో నెంబర్ మూడు వందల పదిహేడు కారణంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులని, అంటే ప్రభుత్వం ఏదైనా జీవో గవర్నమెంట్ ఆర్డర్ అనేది ఏదైనా తీసుకొచ్చే క్రమంలో ముందు వెనక ఆలోచన చేసి దీనివల్ల ఇబ్బంది అవుతుందా లేదా అని ఆఫీసర్స్ అందరూ కూడా డిస్కషన్ చేసి హయ్యర్ ఆఫీసర్స్ రిలీజ్ చేయాల్సి ఉంటది. కానీ హడావిడిగా ఏదో సరే తాంబూలాలు ఇస్తున్నాం తన్నుకోండి సావండి అనే రకంగా ఈ రోజు రాత్రికి రాత్రే జీవోలు ఇష్యూ చేస్తా ఉన్నారు, కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తా ఉన్నారు. ఒక జీవోలో ఒక క్లారిటీ లేకపోతే ఈ రోజు వేలాది మంది విద్యార్థులు ఈ రోజు నష్టపోయేటువంటి పరిస్థితి ఈ రోజు దాపురించింది కదా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వైద్య శాఖ మంత్రి మాట్లాడుతూ ఈ రోజు చెప్పిన విషయం ఏందయ్యా అంటే, జీవో నెంబర్ ముప్పై మూడు ద్వారా మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు మేలు చేస్తున్నాము, వాళ్ళకు మంచి జరుగుతుందని చెప్తూ ఏమన్నాడు, గతంలో ఈ వంద శాతం రిజర్వ్ వంద వంద సీట్లకు సంబంధించిన దాంట్లో ఎనభై ఐదు శాతము లోకల్ వాళ్ళకు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఏదని ఓపెన్ అన్రిజర్వ్డ్ కేటగిరీ పెట్టేసి అందరూ దాంట్లో పోటీ పడే రకంగా చెప్పిర్రు. ఇప్పుడు ఈ జీవో నెంబర్ ముప్పై మూడు ద్వారా అన్రిజర్వ్డ్ కోటా ఏదైతే పదిహేను శాతం ఉన్నదో అది మొత్తం కూడా తీసేసి మొత్తం వంద శాతము మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విద్యార్థులకే సీట్లు లభిస్తాయి వైద్య కళాశాలలో అని మన వైద్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు చెప్తా ఉన్నారు. తద్వారా ఆయన చెప్పిన విషయం ఇంకొకటి ఏంది, తద్వారా నూట ఎనభై ఎనిమిది బీడిఎస్ సీట్లు, తర్వాత రెండు వందల తొంభై తొమ్మిది ఎంబీబీఎస్ సీట్లు అదనంగా మన తెలంగాణ రాష్ట్ర విద్యార్థులకు లభించబోతున్నాయని కూడా ఆయన చెప్పిర్రు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఎవరైతే అయోమయంలో ఉన్నారో, ఎవరైతే కన్ఫ్యూజన్ లో ఉన్నారో విద్యార్థులందరూ కూడా నెత్తి నోరు కొట్టుకుంటా ఉన్నారు. గతంలో పది ఇందాక అన్నగారు చెప్పినట్టు ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనాక రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ పది సంవత్సరాల కాలం పాటు తెలంగాణ రాష్ట్రంలో పదో తరగతి వరకు చదువుకున్నటువంటి విద్యార్థులు ఈ ఎంబీబీఎస్ లాంగ్ టర్మ్ కోచింగ్ కోసమో, బీడిఎస్ కోర్సు కోసమో, కోచింగ్ తీసుకోవడం కోసమో, లేకపోతే ఆయుష్కు సంబంధించినటువంటి కోర్సును ప్రవేశాల కోసం సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ కోచింగ్ కోసం పదో తరగతి తర్వాత వాళ్ళు వేరే రాష్ట్రానికి పోయి చదువుకోవడానికి జరుగుతుంది. మరి అలాంటప్పుడు పదో తరగతి వరకు చదువుకున్నటువంటి విద్యార్థి ఇక్కడ ప్లస్ టూ వేరే రాష్ట్రంలో చదువుకున్న కారణంగా వాళ్ళు ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో స్థానికేతరులు కాబోతా ఉన్నారు. ఇది చాలా డేంజర్ బెల్ కదా, దీన్ని ప్రభుత్వం గుర్తించాలి కదా. ఈ రోజు పదో తరగతి వరకు తెలంగాణ రాష్ట్రంలో చదువుకొని రెండు సంవత్సరాలు వేరే రాష్ట్రంలో చదువుకున్నంత మాత్రాన తెలంగాణ విద్యార్థి కాకుండా పోతాడా? తద్వారా ఆయనకు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఎంబీబీఎస్ సీటు కానీ, బీడిఎస్ కానీ, ఆయుష్ కోర్సుకు సంబంధించిన సీట్లు కానీ ఇవ్వకుండా పోతే అది ఏ రకంగా మనం చూడాలి, ఒకసారి ఆలోచన చేయాలి కదా. ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం జరిగిందే నీళ్లు నిధులు నియామకాల కోసం కదా. అందులో ముఖ్యమైనటువంటి ఈ చదువుకునే చదువుకు సంబంధించిన ద్వారా ఉద్యోగాలు వస్తాయి కాబట్టి చదువు విషయంలో ప్రభుత్వము ఇట్లా కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తా ఉంటే విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఈ రోజు అరిగోస పడతా ఉన్నారు. ప్రతిరోజు ఈ రోజు హైకోర్టు చెప్పిన గైడ్ లైన్స్ ప్రకారం వీళ్ళు సుప్రీంకోర్టుకు పోతా ఉన్నారు. సుప్రీంకోర్టు కూడా రేపు ఇలా చేయండి అలా చేయండి అని చెప్పిన తర్వాత ఈ రోజు దేశవ్యాప్తంగా ఆల్రెడీ నీటుకు సంబంధించినటువంటి వైద్య వైద్య కళాశాలలో అదేంటి ప్రవేశాలకు కౌన్సిలింగ్ జరుగుతా ఉంది. ఆల్రెడీ ఆల్రెడీ ఈ ప్రాసెస్ నడుస్తా ఉంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు స్టార్ట్ కాలేదు. కన్ఫ్యూజన్ లో ఉన్నారు విద్యార్థులందరూ కూడా. గత ప్రభుత్వం ఏం చెప్పింది, జిల్లాకు ఒక మేము వైద్య కళాశాలను పెట్టినాం, అంగరంగ వైభవంగా ముస్తాబు చేసినాం, తయారు చేసినాం, ఇక మనోళ్ళందరికీ కూడా ఎంబీబీఎస్ సీట్లు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తామని చెప్పేసి గతంలో చెప్పారు. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి చూస్తే ఈ రోజు ఎవరైతే ఎంబీబీఎస్ కోర్సు చేయాలి, మా మా యొక్క తల్లిదండ్రులకు మేము ఏదైతే మా మీద కలలు పెట్టుకొని కన్నారో, మేము డాక్టర్లు కావాలనేటువంటి ఏదైతే కల ఉందో దాన్ని నెరవేర్చబో నెరవేర్చబోతున్నాం అనేటువంటి క్రమంలో ఇట్లాంటి జీవో నెంబర్ ముప్పై మూడు లాంటి గుదిబండని తీసుకొచ్చి ఈ రోజు విద్యార్థులకు శాపంగా మార్చేటువంటి పరిస్థితి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో తలెత్తింది. అయ్యా, మీరు ఇందాక చెప్పిన చెప్పినట్టు రెండు వేల పదిహేడు సంవత్సరంలో జీవో నెంబర్ నూట పద్నాలుగు తీసుకొచ్చి category A class A class B అని పెట్టారు కదా. క్లాస్ ఏ ఆరో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు అని పెట్టారు. క్లాస్ బిలో ఇప్పుడు ఇప్పుడు ఈ తొమ్మిదో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు అని పెట్టిరు. ఈ రెండు క్లాసులలో ఒక క్లాసును తీసేసి తొమ్మిది నుంచి పన్నెండు వరకు చదివినటువంటి విద్యార్థులను స్థానిక స్థానికులుగా గుర్తించి మేము ఈ ఎంబీబీఎస్ సీట్లలో ప్రవేశాలు కల్పిస్తామనేది ఏదైతే ఉందో ఇది నిరర్ధకమైనది. దీంట్లో అర్థం ఏమాత్రం కూడా లేదు. చాలా మంది తెలంగాణ విద్యార్థులకు తద్వారా నష్టం జరగబోతుంది.
అంటే రాజుగారు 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 అవును, మీరు చెప్పింది నిజమే రాజుగారు.
ఈ డేంజర్ బెల్ డేంజర్ బెల్ మోగించబోతుంది.
ఇప్పుడు హైకోర్టు కూడా అభ్యంతరం వ్యక్తం చేసింది ఈ నిర్ణయం మీద. తర్వాత ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టు ఇప్పుడు దీని మీద స్టే ఇచ్చిద్దా లేకపోతే అనుకూలమైన తీర్పు ఇచ్చిద్దా అనేది పక్కన పెడితే, ఇది యాక్చువల్ ప్రభుత్వం ఎందుకు ఇంత మొండిపట్టు? ఏమన్నా విద్యార్థులు కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్థానికత అనేటువంటి డిమాండ్ ఏమన్నా వచ్చిందా, లేకపోతే ప్రభుత్వమే నిర్ణయం తీసుకుని ముందుకెళ్తుందా అంటే ఏమంటారు?
వీళ్ళు వీళ్ళు తప్పించుకోవడం కోసము మంత్రులు కానీ లేకపోతే అధికారులు కానీ చెప్తున్న విషయం ఏందయ్యా అంటే రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు పది సంవత్సరాలు కంప్లీట్ అయింది జూన్ రెండు వరకు. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారము ఏదైతే ఉందో దాని ప్రకారము పది సంవత్సరాల తర్వాత మనము if you want any rules we can frame అనేటువంటి ఏదైతే నిబంధన ఉందో దాన్ని ముందల పెట్టి వీళ్ళు ఈ రోజు మాట్లాడుతున్నారు. అంటే పది సంవత్సరాల తర్వాత ఒకవేళ తెలంగాణ రాష్ట్రానికి కొత్తగా ఏదన్నా మనం నిబంధన క్రియేట్ చేసుకోవాలంటే దాన్ని జీవోల రూపంలో ఇచ్చి మనం క్రియేట్ చేసుకోవచ్చు అనేది ఏదైతే ఉందో దాన్ని సాకుగా చూపించి దాన్ని ఈ రోజు బూచిగా చూపించి ఈ రోజు వీళ్ళు అధికారులు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ ముందు ముందు పెట్టి ఈ రోజు చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ తద్వారా వేలాది మంది విద్యార్థులకు ఈ రోజు నష్టం జరుగుతా ఉంది.
ఓకే,
గతంలో నైన్టీన్ సెవెంటీ నైన్ లో ఇచ్చిన జీవోలో ఏముంది, రెండు వేల పదిహేడులో ఇచ్చినటువంటి జీవోలో ఏముంది, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఇచ్చిన జీవో ముప్పై మూడులో ఏదుందో ఒకసారి మీరు మళ్ళీ పునఃపరిశీలన చేసుకోండి.
మాట్లాడదాం. అవునవును అవును రాజుగారు,
లేకపోతే విద్యార్థులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగేటువంటి పరిస్థితి దాపురిస్తుంది.
అవునవును.